అయితే మీరు దాదాపుగా 2008-7 నుంచి realestate చూస్తున్నారు. చాలా లాంగ్ జర్నీ. సో రియల్ ఎస్టేట్లో 2007 నుంచి ఇప్పుడు చూస్తే అసలు ఎవరు ఇంత తెలంగాణ దట్టు హైదరాబాద్లో ఇంత realestate పెరిగిపోద్దని ఎవరు ఊహించలేదేమో కూడా.
Correct correct correct.
So మీరే అన్నారు నానక్రామ్ కూడా గుట్టలు రాళ్ళు చూశారు, ఈరోజు ఇలా మనం తల మొత్తం ఎత్తినా కనపడినంత బిల్డింగ్స్ వెళ్ళిపోయినాయి.
Akash.
సో ఈ రియల్ ఎస్టేట్లో ఇంత అప్ వెళ్ళింది, at the same time now అంత డౌన్ చూస్తుంది real estate field మొత్తం అంతే ఉంది. సో మీరు అంటే కొత్తగా ఎవరన్నా ఈ real estate ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి కానీ, ఆల్రెడీ ఈ ఫీల్డ్లో స్ట్రగుల్ అవుతున్న వాళ్ళు, వీళ్ళకి ఏం చెప్తారంటే ఈ డౌన్ ఏదైతే ఉందో దీని గురించి కానీ రియల్ ఎస్టేట్లో ఎలా ముందుకెళ్ళాలో ఏం చెప్తారు మీరు?
See, real estate is excellent industry అండి. It's but at the same time it is మనము హై స్టేక్ ఇండస్ట్రీ. మన క్యాపిటల్ కూడా చాలా హ్యూజ్ కావాలి మనకు.
ఓకే.
రియల్ ఎస్టేట్లో ఎంటర్ అవ్వాలంటే హ్యూజ్ క్యాపిటల్ కావాలి. అంటే యాజ్ ఏ ఇండస్ట్రీ డెవలపర్ కానీ మీరు అట్లా వెళ్ళాలనుకుంటే, ఏదైనా ఏజెంట్గా అట్లా వెళ్తే దానికి పెద్ద అవసరం ఉండదు.
ఓకే.
బట్ యాజ్ ఏ ఒరిజినల్ డెవలపర్గా వెళ్ళాలంటే మాత్రం చాలా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ల్యాండ్ ప్రైస్ మీరు చూస్తే కొని మీరు ఓన్గా డెవలప్ చేయడం అనేది చాలా impossible.
అవునవును.
So that is a huge cost, high cost.
అవును. అవును.
So real ఎస్టేట్లో high cost, high stake. So అందుగురించి మీరు చూస్తే డెవలపర్స్ ఎక్కువ మటుకు, మేజర్ మటుకు కూడా మీకు వెల్ రినౌండ్ ఫ్యామిలీస్ ఉన్నాయి చూడండి. మీరు ఎప్పుడైనా గమనిస్తే చూడ, అంటే వెల్ సెటిల్ వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అవుతూ ఉన్నారు వేరే ఇండస్ట్రీ నుంచి ఇక్కడ వచ్చి ఇండస్ట్రీలో, because margins ఎక్కువ ఉన్నాయి కాబట్టి. దానికి ఎనీ ఇండస్ట్రీలో కూడా అప్స్ అండ్ డౌన్స్ అనేది కామన్.
అవును.
దాంట్లో పెద్దగా మనం ఎక్కడ కూడా ఇప్పుడు మీరు IT చూసినా .com bubble ఉంది, తర్వాత 2K bubble ఉంది, ఇవన్నీ ఎట్లా every industry goes.
అవును.
But at the same time ఆ డౌన్లో ఆపర్చునిటీ కూడా ఉంటుంది. బట్ ఒకటి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు మనకు ఏదైనా ట్రేడింగ్ ఉందనుకోండి, షాప్ ఉంది, ఏదో ఉంది, డౌన్ ఉంది, మనం ఏం చేస్తాం, మనకి ఇన్వెంటరీ ఆపేస్తాం. రియల్ ఎస్టేట్లో ఏమవుతుందంటే మనం ప్రాజెక్ట్ మధ్యలో తీసుకెళ్ళి ఆపడానికి ఏముండదు, ఎందుకంటే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తాం.
ఉండదు.
అండ్ కన్స్ట్రక్షన్ ఇప్పుడు సపోజ్ మీరు ఒక 20 ఫ్లోర్స్ కట్టాలి, మీ కస్టమర్ ఒక 19th ఫ్లోర్లో బుక్ చేసుకుంటాడు. వాడికి కింద మీరు బుకింగ్స్ లేకున్నా ఉన్నా కూడా 19th floor వాడికి డెలివరీ ఇవ్వాల్సిందే మీరు.
ఇవ్వాల్సిందే.
సపోజ్ మీకు 100 ఫ్లాట్స్ ఉన్నాయి, 30 ఫ్లాట్స్ అమ్మారు, అమ్మినా 70 అమ్మినా అమ్మకున్నా ఇది 100 అయితే ఈ 30 వాళ్ళకి డెలివరీ ఇవ్వాలిగా.
ఇవ్వాలి. అవును.
సో కాస్ట్ అనేది, స్టేక్ అనేది చాలా ఎక్కువ.
Okay.
So we should be very very careful. నేను చెప్పి మీరు అడిగారు ఎందుకు ఏం చెప్తారు అనేది. Real estate is a very very cautiously we have to enter, high risk game.
Okay.
వస్తే డబ్బులు అట్లాగే వస్తాయి, పోతే అట్లాగే పోతాయి.
<chuckles> అట్లానే పోతాయి. అవునవును.
అండ్ లీగల్గా చాలా వాళ్ళు చాలా క్లియర్గా ఉండాలి. లీగల్గా ఏమైనా ప్రాబ్లం వస్తే మొత్తం ప్రాజెక్ట్ రిస్క్లో పడుతుంది. ఇప్పుడు మీరు చూసింటే హైదరాబాద్ చూసారు సడన్గా, సో ఎవరో ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా lot of things have come up.
అవునవును.
So real ఎస్టేట్లో మేజర్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఒకటి కాషియస్గా ఉండాలి, అండ్ ఇన్వెంటరీ హోల్డింగ్ కెపాసిటీ ఉండాలి మీకు. అంటే ఇప్పుడు అప్స్ అండ్ డౌన్ తట్టుకునేటట్టు కొంచెం ఫైనాన్స్ పెట్టుకోవాలి, పెట్టుకున్న తర్వాతనే ముందుకెళ్ళాలి.
ఓకే.
ఇంకోటి ఫైనాన్షియల్గా నేను సజెస్ట్ చేసేది యాజ్ ఏ ఫైనాన్షియల్ అడ్వైజర్గా, ప్రాజెక్ట్ మనం స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు ప్రాజెక్ట్ ఫైనాన్స్ టైఅప్ అంటే మనం ఫైనాన్షియల్ క్లోజర్ అంటాం టెక్నికల్గా.
హ్మ్. హ్మ్.
అంటే బ్యాంక్ అప్రూవల్ మనం కంపల్సరీ లోన్ మనకు ఎంత అవుతుందో అంత అవసరం, కానీ కంపల్సరీ మనం ఒక లోన్ ఫైనాన్షియల్ క్లోజర్ చేయించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీరు జనరల్గా మనం ఏం చేస్తామంటే ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయంటే, మీరు సపోజ్ ఫైనాన్షియల్ క్లోజర్ చేయలేదు, అంటే బ్యాంక్ లోన్ తీసుకోలేదు కట్టడానికి కోసం, కన్స్ట్రక్షన్ కోసం, మార్కెట్ పడిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు డబ్బులు కావాలి కదా కంపల్సరీ, మీ కన్స్ట్రక్షన్ చేయాలి, మీ ఆఫీస్ మెయింటెనెన్స్ రన్ అవ్వాలి, మార్కెటింగ్ రన్ అవ్వాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు, డిస్ట్రెస్ సేల్ చేస్తాం మనం. అంటే ఇప్పుడు మీరు మామూలుగా 6,000 రూపాయలు అమ్ముతున్నారు, ఓకే, మీకు డబ్బులు కావాలి, రావడం లేదు, 6,000 కాస్త 5,000 చేస్తారు, 5,000 కాస్త 4,000 చేస్తారు.
ఓకే. హ్మ్. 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 ఆ! అవును.
దాన్ని డబ్బులు కావాలి కదా, మీరు కట్టాలి, లేకుంటే ఉన్న అమ్మిన వాళ్ళు కొన్న కస్టమర్స్ అడుగుతారు కదా, సార్ ఏమైంది ప్రోగ్రెస్, మరి ముందుకెళ్ళట్లేదు అని చెప్పేసి.
హ్మ్. అవునవును. అవునవును. అంతేగా. హ్మ్. హ్మ్.
ఆ డిస్ట్రెస్ సేల్లో ఏమవుతుందంటే, మీరు మొత్తం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక మొత్తం అంతా చేస్తే నేను ఒక 5 కోట్లు ప్రాఫిట్ అనుకుంటారు.
హ్మ్.
ఏమని అనుకుంటారు, ఇంత ప్రైస్ అమ్ముతాను, ఇంత కాస్ట్ పోతే నెట్ నాకు 5 కోట్లు మిగులుతుంది అనుకుంటారు.
హ్మ్. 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 కాస్ట్ పోతుంది. అవును. హ్మ్.
ఈ డిస్ట్రెస్ వేళ 5 కోట్లు కాస్త 0 అవ్వచ్చు, మైనస్ కూడా అవ్వచ్చు,
ఓహ్! ఓకే.
మనకు తెలియదు కదా ఎంత అనేది.
అవునవును. హ్మ్.
ఆ డిస్ట్రెస్ అనేది ఎన్ని రోజులు అనేది తెలియదు మీకు, 6 నెలల, 8 నెలల, 1 ఇయర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి లాస్ట్ 1.5 ఇయర్లో చాలా స్లో ఉంది.
అవును.
ఈ 1.5 ఇయర్ మీరు తట్టుకోగలగాలి కదా.
హ్మ్. హ్మ్.
తట్టుకోగలగాలంటే మీ ప్రైస్ అయితే తక్కువ చేయాలి, లేకుంటే కాస్ట్ అనేది తగ్గించేసేయాలి.
అవును. హ్మ్.
బట్ కట్టడం అయితే కంపల్సరీ కట్టాలి.
అవును. కంప్లీట్ చేయాలి.
సరే, let us assume మీరు ఒక లోన్ తీసుకోవాలి, మీ క్యాపిటల్ పెట్టారు 20 కోట్లు అనుకోండి ఎగ్జాంపుల్, ఒక 20 కోట్లు పెట్టి ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మీరేమనుకున్నారు, 3 సంవత్సరాలు కట్టేసి బయటకు వస్తాను, 20 కోట్ల పైన 10 కోట్లు ప్రాఫిట్ వస్తాను అనుకున్నారు.
హ్మ్.
ఓకే, ఈ 3 సంవత్సరాలు కాస్త 5 సంవత్సరాలు అయింది అనుకోండి, మీరు 10 కోట్లే వచ్చి ఉంటుంది, కానీ 5 సంవత్సరాలకు వచ్చి ఉంటుంది.
హ్మ్. ఓకే. అవును.
సో మీ రిటర్న్ అనేది మొత్తం రివర్స్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. రివర్స్ అయిపోయింది.
సో ఇక్కడ రియల్ ఎస్టేట్లో మేజర్గా హోల్డింగ్ కెపాసిటీ చాలా ఉంచుకోవాలి.
Okay.
And fund diversion major one of the reason problem ఎక్కడ వస్తుంది అంటే, ఇప్పుడు మీరు ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారు, డబ్బులు వస్తాయి, వెంటనే ఇంకో ప్రాజెక్ట్లో పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రాజెక్టు ఇది స్లో అయిపోయింది అనుకోండి, ఇది స్లో అయిపోతుంది, ఇటు ఇది స్లో అయిపోతుంది, రెండు విధాలా మనం ఒక చక్రంలో ఇది అయిపోతూ ఉంటాం, స్ట్రక్ అయిపోతాం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. స్టక్ అయిపోతాం. హ్మ్.
అట్లానే చాలామంది డెవలపర్స్ కానీ ఎవరైనా కానీ స్ట్రక్ అయిపోయి కొలాప్స్ అయిపోయి ఒకటికొకటి ఇది ఏమంటారు దాన్ని రిపుల్ ఎఫెక్ట్, ఒకటి నుంచి ఒకటి, ఒకటి నుంచి ఒకటి, మొత్తం రన్నింగ్ సర్కిల్ పుల్ల పెడితే మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
హ్మ్. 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 అవునవును. <chuckles> హ్మ్. హ్మ్.
సో అది మనం అట్లా దాన్ని ఒకదానికొకటి ఇంటర్లింక్ చేయకుండా దేని దానికి ఇండిపెండెంట్గా ఉంచుకోవాలి.
ఓకే.
పర్వాలేదు, ప్రాఫిట్ తక్కువ వస్తుంది, మనం ఒక 100 కోట్లు సంపాదించకపోతే 50 కోట్లు సంపాదిస్తాం కాబట్టి, కానీ అట్లీస్ట్ పీస్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఇంకొకటి ఏంటంటే it's high responsibility. నేను అనేది చాలామంది డెవలపర్స్కి నేను చెప్పేదాన్ని కూడా ఏంటంటే it's high responsibility industry.
హ్మ్.
మీరు షర్ట్ కొన్నారు, పాడైతే ఏమైతే ఎంత ఫీల్ అవుతారు మీరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసి పక్కన పెట్టేస్తారు, ఒకరోజు బాధపడతారు వాడు క్వాలిటీ షర్ట్ ఇవ్వలేదని చెప్పేసి.
అంటే అవును. హ్మ్.
ఇల్లు అనేది ఎంతోమందికి డ్రీమ్, not only dream, it's high savings.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ అండి. అవును.
ఇప్పుడు మనకు ఇల్లు 10 అయితే తీసుకోలేము మనం, ప్రతి మనిషి ఒకటో రెండో ఇల్లు తీసుకుంటాం మ్యాక్సిమం లైఫ్ టైంలో.
హ్మ్. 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 అవును. అంతే.
మన సేవింగ్స్లో కూడా ఆల్మోస్ట్ 50-60% సేవింగ్స్ ఇల్లుకు పోతాయి, పిల్లల స్టడీస్కి లేకుంటే మ్యారేజెస్కి పోతాయి అంతే.
హ్మ్. హ్మ్. స్టడీస్. అవును. హ్మ్.
మిగతా అట్లాంటి దాంట్లో మీరు కస్టమర్ ఇమోషన్స్తోని, కస్టమర్ సేవింగ్స్తోని మనం గేమ్లు ఆడద్దు.
ఓకే. ఓకే.
చాలా అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు సరిగా మనకు రెస్పాన్స్ ఇవ్వలేదు అనుకో, వాళ్ళు తిట్టుకునేది వాళ్ళ అంతా మనకు రివర్స్ అవుతుంది.
అవునవును.
అది కరెక్ట్ కానీ కదా, మనకు అసలు తక్కువ అయితే తక్కువ పర్వాలేదు, ఏముంది దానిలో, ఒక ప్రాజెక్ట్ తక్కువ చేసుకుంటాం. But we should be responsible, ఎందుకంటే స్టేక్స్ are high.
అవునవును.
మీరు కంప్యూటర్ అమ్మారు, ఇప్పుడు మొబైల్ అమ్మారు, డ్యామేజ్ అయింది, ఏం ప్రాబ్లం ఉంటుంది, వాడు అక్కడ తీసి పక్కన పెడతాడు, ఒకసారి ఏదో బ్యాటరీ మాకు రాస్తారు, అట్లా కాదు.
అవును.
ఇప్పుడు ఒక కస్టమర్, ఇప్పుడు మనం ఉన్న రేట్లలో మనం 1 crore లేనిది సరిగా అపార్ట్మెంట్ రావట్లేదు. 1 crore మీరు ఇన్వెస్ట్ చేయాలంటే మీ ఈఎంఐస్ ఉంటాయి. చాలా మంది ఇప్పుడు బ్యాంక్స్ అంతా ఈఎంఐస్ మోడల్లో వెళ్ళిపోయి అందరం ఇల్లు కొనుక్కుంటాం మనం.
అవును.
సో మీ ఈఎంఐ రన్ అవుతూ ఉంటుంది, మీకు డెలివరీ అవ్వలేదు అనుకోండి, మీ ఈఎంఐ రన్ అవుతుంటుంది, మీ రెంట్ కట్టాలి, డబుల్ వెపన్ ఇది.
బయట రెంట్ కట్టాలి, అవును.
సో వాడు రోజు మనల్ని తిట్టుకుంటూ ఉంటాడు, ప్రెజర్ చేసుకుంటాడు, అరే వీళ్ళు ఇవ్వట్లేదు, వీళ్ళు ఇవ్వట్లేదు.
ప్రెజర్ చేస్తూ ఉంటాడు.
So it's high responsible industry. So మనం compulsory customer satisfaction, deliveries, non diversion, fund diversion చేయకుండా చేస్తే బ్యాంక్స్ చాలా సపోర్ట్ చేస్తాయి మనకి.
okay.
ఎంత బ్యాంకింగ్ సిస్టమ్ ఇది ఎక్సలెంట్ నవేడేస్.